చేసినామయ్యా. రేయి పగలు కాపాడే యేసయ్యా. పని పాటలలో తోడు ఉన్నావయ్యా. పని పాటలలో తోడు ఉన్నా.
పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే. వారు నాకు దూరమైన, నా తల్లిదండ్రులే నా చెయ్యి విడచిన. నాను వారు నాకు దూరమైన, నా తల్లిదండ్రులే నా చెయ్యి విడచిన.
ఇదిగో మిమ్మల్ని పేరు పెట్టి మీరు దయచేయి ప్రభా. అయా, ప్రతి చీకటి బంధకముల నుంచి విడుదల దయచేయి ప్రభా. అయా, నశిస్తున్న ఆత్మలను ప్రభా, నీ యొద్దకు నడిపించండి ప్రభా. నశిస్తున్న కుటుంబాలు పడుతూ ఉండగా ప్రభా, మీ అభిషేకమును కుమ్మరించు నాయనా, మీ అభిషేకమును కుమ్మరించు ప్రభా. వారిని అయా విడుదల దయచేయి ప్రభా, వాళ్ళ దయచేయి ప్రభా. నిన్ను ఆరాధించే వారిగా ఇదిగో మీరు అభిషేకించండి ప్రభా. మీ ఆత్మతో నింపండి ప్రభా, మీ శక్తితో నింపండి రాజా. హల్లెలూయా, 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 హల్లెలూయా. రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువా, నీకు స్తోత్రములు నాయనా. ఆశ్చర్య కార్యములు జరిగించువాడా, నీకు స్తోత్రములు నాయనా. అయా, మమ్మల్ని ఇదిగో నీ పాదములకు సమర్పించుకుంటున్నాం ప్రభా. అయా, నీ పాదములకు సమర్పించుకుంటున్నాం నాయనా. నీ అభిషేకము ద్వారా నింపండి ప్రభా. నీ ఆత్మ కార్యములు జరిగించండి ప్రభా. ఒక్కరిని కూడా వదిలిపెట్టకు ప్రభా. మీరు నడిపించండి ప్రభా. అయా, ఇదిగో తండ్రి, ఆశగల ప్రాణములను ప్రభా, అయా, ఆశపడగల హృదయములను ప్రభా చూస్తున్నవాడు, అయా, ఆ యొక్క నిరీక్షణను నువ్వు ఫలింపచేసి చూస్తూ ఉన్నాం ప్రభా. నీ ఆత్మలకై మేము వేచి చూస్తూ ఉంటున్నాం నాయనా. నిన్ను ఘనపరిచే బిడ్డలుగా మార్చబడాలి ప్రభా. నిన్ను ఘనపరిచే బిడ్డలుగా మార్చబడాలి ప్రభా. వారి వారి అక్కర అవసరతలన్నీ నీ మహిమైశ్వర్యములో తీర్చబడును గాక. తండ్రి, నీకు వందనాలు. యేసయ్య, నీకు వందనాలు ప్రభా. యేసయ్య, మీకు వందనాలు ప్రభా. ఉంచు ఉన్నాం ప్రభా. మా ప్రార్థనకు ప్రతిఫలము దయచేయి. నీకు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా.